నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ వేడి మొదలైంది. రాజకీయానికి సంబంధించినటువంటి ప్రధానంగా ప్రస్తుతం మన తెలంగాణలో అయితే ప్రధాన అటువంటి పార్టీలు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు. ఈ పార్టీలకు మరి వ్యతిరేకంగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ రణరంగం స్థానిక ఎన్నికలలో బీసీల చుట్టూ తిరుగుతూ ఉంది రాజకీయం అంతా కూడా. 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చడం అనేది, ఆ బిల్లు ఇప్పుడు అసెంబ్లీ నుంచి మరి పార్లమెంటు రాష్ట్రపతి ఆమోదం కోసం ఆర్డినెన్స్ కోసం ఉన్నటువంటి సంగతి మనకు తెలిసిన విషయమే. ఇందులో భాగంగానే అయితే నిన్న జరిగినటువంటి మరి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఆధ్వర్యంలో మరియు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే తీన్మార్ మల్లన్న టీంని బీసీ జేఏసీలో విలీనం చేస్తామని చెప్పేసి రాష్ట్ర మరి కోఆర్డినేటర్ రజనీ అండ్ భావన అయితే తెలపడం జరిగింది. దానికి మరి వాళ్ళంతా కూడా మరి వాళ్ళు ఆ బీసీ జేఏసీలో భాగంగా పనిచేస్తామని చెప్పేసి టీంని అయితే విలీనం చేసేటువంటి సందర్భం అయితే నెలకొంది. ఈ సందర్భంగా అక్కడ పలువురు మాట్లాడి రానున్నటువంటి 2028-29 ఎన్నికలలో బహుజనులు సీఎం అవ్వాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో అయితే మరి గట్టిగానే తెలంగాణ ఉద్యమంలో మరొక ఉద్యమం బీసీ ఉద్యమం, బహుజన ఉద్యమం వచ్చేటువంటి పరిస్థితి నెలకొంది అని చెప్పేసి మన తెలంగాణలో మరి చెప్పక తప్పదు. ఈ సందర్భంగా అయితే మల్లన్న హాట్ కామెంట్స్ చేశారు. ఇందులో భాగంగా మాకు 42% రిజర్వేషన్ మీరిచ్చేది ఏంటిది, మీ 4% మీకు ఇస్తున్నాం, 96% మాకుంది, మేము దానిని ఎలా పంచుకోవాలో మాకు తెలుసు అనేటువంటి షాకింగ్ కామెంట్స్ చేశారు. ఈ విధంగా ఒకవైపు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఇవన్నీ కూడా మరి అగ్రవర్ణాల అటువంటి చెక్కు చేతుల్లో నడుస్తున్నాయనేటువంటి కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇదే కాక ఆగస్టు 15 తర్వాత బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ ఆ ప్రక్రియ అమలు కాకపోతే పెద్ద ఎత్తున కూడా బీసీల పార్టీ బహుజనుల ఎస్సీ ఎస్టీ మైనార్టీలను ఐక్యం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ టోల్ గేట్స్ వద్ద ధర్నా నిర్వహిస్తారు అని చెప్పేసి కూడా హెచ్చరిక చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఇస్తే తీసుకుంటాం, ఇవ్వకుంటే మరి మేము గుంజుకునే పరిస్థితి ఉంది. ఇక మీరు ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు, మీ జనాభా ఎంత ఉందో దాని ప్రకారంగా మీ వాటా మీకు ఇస్తాం, మా 96% మేము తీసుకుంటామని చెప్పేసి ఆ 96% తీసుకున్న దాన్ని ఎట్లా పంచుకోవాలో మాకు తెలుసు అనేటటువంటి మరి గట్కేసర్లో జరిగినటువంటి కొర్రెములలో జేకే కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి తీన్మార్ మల్లన్న ముఖ్య నాయకుల సమావేశం కావచ్చు, మరొక వైపు బీసీ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు అనేక మంది వేదిక పైన పాలు పంచుకొని పార్టీ రావాలి అన్నటువంటి ఉద్దేశంలో అయితే మరి మనం తెలంగాణలో అయితే మరొక కొత్త పార్టీ వస్తుందా మరి ఏంటిది అన్నటువంటి డైలమాలో అయితే ప్రజలు ఉన్నారు. ఒకవేళ వస్తే మరి పార్టీ తీసుకొస్తే దాన్ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేస్తారు అనేది అయితే మరి వాటిని అయితే మనం చాలా మంది అయితే నెటిజన్స్ మాట్లాడేటువంటి పరిస్థితి. ఇప్పటికే చాలా పార్టీలు తీసుకొచ్చి అవి విలీనమై కనుమరుగైపోయినాయి. ఈ పార్టీ నిలుస్తుందా, బీసీలంతా ఐక్యం అవుతారా అన్నటువంటి ఒక సందర్భం కనబడితే, ఏదైతే 2024 అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణలో దేశవ్యాప్తంగా కూడా బీసీలు కొంత ఐక్యం జాగృతి అయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. వారి వాటా కోసం మరి వాళ్ళ హక్కుల కోసం అయితే Teenmar Mallanna తను గర్జిస్తూ ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి విషయాలను అయితే వెల్లడించే ప్రయత్నం చేసే క్రమంలో అయితే నేను జరిగిన ఘట్కేసర్ అటువంటి ఆ కొర్రెముల ఫంక్షన్ హాల్లో అయితే అక్కడ చాలా మంది అయితే వేదిక పంచుకున్నారు. రానున్న రోజులలో పార్టీ కూడా వస్తుంది, దానికి సంబంధించిన కార్యాచరణ మనం ఎలా చేయాలి, రానున్నటువంటి రోజులలో ఎట్లా రాజకీయంగా లబ్ధి పొందాలి, ఇన్ని రోజులు ఒక ఎత్తు ఇది ఒక ఎత్తు అని చెప్పేసి మరి మాట్లాడిన సందర్భం అయితే చూస్తా ఉన్నాం. ఇది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అయితే రాజకీయంలో ఒక రణరంగంగా మారింది. మల్లన్న విజయం సాధిస్తాడా, ఎంతవరకు అయితే పోరాటం చేయగలుగుతాడు, దీంట్లో బీసీల సంఘాల మద్దతు ఉంటుందా, ఎస్సీ ఎస్టీల సంఘాల మద్దతు ఉంటుందా, మరి ఇది ఎలా ముందుకెళ్తుంది అనేది అటువంటి ఒక ఆలోచనలు అయితే అంత క్యాడర్ అయితే ఆలోచించేటువంటి అవసరం ఉంది. కానీ వాస్తవానికి నా అనాలసిస్ ప్రకారంగా నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు చెప్తా ఉన్నాం. ప్రస్తుతానికైతే ఈ యొక్క ఉద్యమం అనేది ఉవ్వెత్తున ఎగిసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా మందికి కూడా అన్యాయం జరుగుతూ ఉంది పార్టీలలో. వాళ్ళు క్యాడర్ చెప్పేటువంటి అగ్రవర్ణాలకే క్యాడర్ దక్కుతుంది, కింది స్థాయిలో పనిచేసే కార్యకర్తలకు దక్కట్లేదు. స్వయంగా మనకంటూ ఒక పార్టీ ఉండాలి, మరి మనకంటూ కొన్ని పార్టీలు ఉన్నాయా అంటే అవి కూడా కొన్ని మరి బీఎస్పీ లాంటివి కావచ్చు, ఇంకా చాలా పార్టీలు మరి ఇక్కడ అవి కొంత ఇబ్బందికరంగా మారి తెలంగాణ మరి ఈ ఎలక్షన్లలో చూసాం, అక్కడ కూడా కొంత డిస్టర్బెన్స్ అయ్యి మరి మాయావతి బీఎస్పీ ప్రభుత్వం కావచ్చు, అక్కడ పార్టీ కొంత మరి అది దానికి సంబంధించినటువంటి వ్యవస్థ కొంత వేరేలాగా ఉంది, అది బీజేపీకి సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గౌడ్ నుంచి బయటికి వచ్చి టీఆర్ఎస్ లో చేరి మరి అంత బీఎస్పీకి అది ఇప్పుడు ఆగమాగమైనటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఇందులో ఒకటేసారి బీఎస్పీ పార్టీని ఆకాశానికి ఎత్తి మళ్ళా నేలమట్టం చేసేటువంటి పరిస్థితులు అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నారనేది అయితే ఈ విషయంలో అయితే మాట్లాడక తప్పదని చెప్పేసి మాట్లాడుతున్నాం. మరి ఎంతవరకు బీసీ సంబంధించినటువంటి ఈ Teenmar Mallanna వెంట తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు నడుస్తారు, మరి ఇది ఎట్లా వ్యవహారం కొనసాగుతుంది, దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ సీనియర్ నాయకులతో పాటు చాలా మందితో అయితే ముఖ్య సమావేశాలు నిర్వహించి 33 జిల్లాలలో కూడా 33 జిల్లాలలో ఉన్నటువంటి Teenmar Mallanna టీం సభ్యులతో కావచ్చు, బీసీ సంఘాలతో కావచ్చు, ఎస్సీ ఎస్టీ సంఘాలతో అయితే సమావేశమయ్యి రూపకల్పన చేసే దిశగా అయితే నడుస్తుంది అని చెప్పేసి చూస్తా ఉన్నాం. ఒకవైపు అయితే ప్రస్తుతానికి స్థానిక ఎన్నికలకు సంబంధించిన దాంట్లో అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అంతా కూడా మరి సైలెంట్గా ఉన్నా కూడా ఇక్కడ ఎమ్మెల్సీ Teenmar Mallanna పదే పదే దీనిపైన మాట్లాడడం అనేది తెలంగాణలో రాజకీయ వేడిని మరి పుట్టిస్తుంది అనేది అయితే మాట్లాడక తప్పదు. కాబట్టి మరి కామెంట్ చేయండి, మల్లన్న విజయం సాధిస్తాడా సాధించడా, ఎంతవరకు అయితే తను ముందుకెళ్తాడు? నిన్న ఒక మాట మాట్లాడాడు, పాదయాత్ర చేయడం కాదు, నేను పాడెక్కేంత వరకు కూడా బీసీ రాజ్యాధికారాన్ని తీసుకొచ్చే దిశగా 2028-29 ఎన్నికలలో బీసీ ముఖ్యమంత్రి కావాలి, బహుజనులకు కులాల వారీగా వారి సంఖ్య ఎంత ఉందో అన్ని సీట్లు కేటాయించాలన్నటువంటి కుల ప్రాతిపదికన జనాభా ప్రాతిపదికన సీట్లు రావాలి. మరి దీనికి సంబంధించినటువంటి మరి ఎలక్షన్ కమిషన్ సంబంధించిన దాన్ని కావచ్చు, పార్టీ వ్యవహారం అయితే ఇంకా బయటికి రానటువంటి విషయం. దాదాపుగా ఎలక్షన్స్ కంటే ముందే ఈ స్థానిక ఎలక్షన్లు ఒకవేళ లేట్ అయితే స్థానిక ఎలక్షన్ల వరకు, ఒకవేళ ముందస్తుగా వస్తే అందరు కూడా బీసీ జేఏసీగా పోటీ చేసి ఎవరైతే గెలిచిన వాళ్ళని మరి కింది క్యాడర్గా గ్రామ గ్రామాలకు పంపించి చైతన్యం చేసే దిశగా జరుగుతుందని అయితే మనం చెప్పక తప్పదు కావచ్చు. మీరంతా కామెంట్ చేయండి కింద, ఎట్లా అసలు ఇది బహుజన రాజ్యం సాధ్యమేనా, ఎందుకు సాధ్యం కాదు, మరి దానికి సంబంధించినటువంటి ఎట్లా ముందుకెళ్తే అయితే సలహాలు సూచనలు కింద ఇవ్వాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా.
కుండబద్దలు పెట్టినట్టు మేము ఇయ్యనేయ్యమని చెప్పేసి ఇక కాంగ్రెస్ వాళ్ళని వస్తున్నా పోతున్నా ఓ రామచిలుక ఇక తెస్తున్నా చూడు అని చెప్తానే ఉంటారు. మీ నాటకాలన్నీ చూస్తూనే ఉన్నాం. మీరెన్నడూ కూడా మా వాళ్ళు కాదు. మీ పార్టీలు ఎప్పటికి కూడా మా కిరాయిలే, మాకు కిరాయిలే. ఎస్, తెలంగాణలో బీసీల సారథ్యంలో రాజకీయ పార్టీ రాబోతుంది. అతి త్వరలో ఈ రాజకీయ పార్టీ లాంచ్ కాబోతా ఉంది. ఈ రాజకీయ పార్టీ కూడా రాజకీయాలు చేయడం కోసమే, పేదల బతుకులు మార్చడం కోసమే వస్తా ఉంది సోదరులారా. ఆ రాజకీయ పార్టీ పేరేంది మల్లన్న గాయ, ఏ రోజు వస్తుంది మల్లన్న గాయ? సోదరులారా, తినబోయే కూడా వచ్చలేందుకు 4 రోజులైతే అన్నీ వస్తాయి కదా. కాబట్టి బీసీల చేత రాజకీయ పార్టీ వస్తా ఉంది. అలాగే ఇంకా కొంతమంది పెద్దలతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి, లోకల్ బాడీ ఎన్నికలు ఎట్లా ఎదుర్కోవాలనేటువంటి విషయంలో కూడా అందరితో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చలో భాగంగా కొంత రాజకీయ నిర్ణయాలు జరుగుతాయి. కాబట్టి సోదరులారా, రాజకీయాలు చేద్దామా వద్దా? వట్టిగా ధర్నా చేసి, వట్టిగా ధర్నాలు చేసి పోయి ఆ ఇందిరా పార్క్ కాడికి పోగానే ఆ పోలీసులు అడ్డుకొని ఇట్లా ఇట్లా దెబ్బలు తాకంగానే మనమే పోలీసులకి పెట్టి కొట్రా కొట్రా కొట్టించుకొని వచ్చి ఇట్లా పండుకొని కాపుతా ఉంటే ఆయ్ ఆయ్ అనుకుంటా పంటలు. ఇవి వద్దా? ఇవి పోరాటాలు కాదు. మనకు రాజకీయ కుర్చీ దక్కాలి. అబ్కి బార్ సర్కార్. अब की बार, अब की बार, अब की बार. గట్టిగా రెండు చేతులు లేపండి, చెప్పండి. अब की बार, अब की बार, अब की बार. జై బీసీ.